సామాన్యుడి నుంచి అసామాన్యుడిగా ఎదిగిన గొప్ప వ్యక్తిత్వం గల మా మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆత్మకూరు జనసేన పార్టీ కార్యాలయంలో చిరంజీవి యువత ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. చిరంజీవి గారి మహోన్నత వ్యక్తిత్వం గురించి ఒకసారి మాట్లాడితే, ప్రజలు ఎక్కడ కష్టాల్లో ఉన్నా, సొసైటీ ఎక్కడ కష్టాల్లో ఉన్నా అక్కడ నేనున్నాను అంటూ ముందుకు వచ్చిన వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు. అటు బ్లడ్ బ్యాంక్ విషయంలో అయితేనేమి, కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్ సప్లై విషయం అయితేనేమి, నిన్న కాక మొన్న కేరళ వరద బాధితులకి దాదాపు కోటి రూపాయలు విరాళాలు ఇచ్చే సందర్భంలో అయితేనేమి, ఎక్కడ దేశం మొత్తం మీద ఎక్కడ ఆపద ఉంటే, ప్రజలు ఎక్కడ కష్టాల్లో ఉంటే అక్కడ నేనున్నాను అని ముందుకు వచ్చిన గొప్ప మనసున్న మహారాజు మా మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారు. ఆయనకి అభిమానులుగా ఉండడం మా అందరికీ ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. మేము మా ఆజన్మాంతం చిరంజీవి గారి అభిమానులుగానే బతుకుతాం, చిరంజీవి అభిమానులుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.